ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి తండ్రి అయిన దేవునికి క్రీస్తు పక్షాన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా కూడి ఉన్నటువంటి మీ అందరికి కూడా ప్రభు నామమున వందనాలు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని ధ్యానించుకుందాము. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ప్రభునందు ప్రియులారా, క్రీస్తు వారు శిలువ శ్రమలు సహించి మనకు నిత్య జీవానికి మార్గం సుగమం చేసి మన పాపాలన్నింటి నుంచి ప్రక్షాళన చేసి ఆయన మనమందరం కూడా ఆయన అడుగు జాడల్లో నడుచుకున్నట్లు మాదిరి ఉంచి వెళ్ళి పోయెను అని వాక్య భాగం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే ఏ ఏ విషయాల్లో ఆయన మనకు మాదిరి ఉంచ వెళ్ళెను అని ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, మొదటిగా ఆయన శ్రమను శ్రమలను సహించడంలో మనకి ఆయన మాదిరిగా ఉన్నాడు. అదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని ఒక్కసారి గమనిస్తే, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ప్రభునందు ప్రియులారా చూడండి, ఆయన దూషించబడ్డాడు మరియు తిరిగి దూషించలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. అంటే ఆయన అన్ని శ్రమలు పడుతున్నా సరే, అన్ని దోష దూషణ మాటలు సహిస్తూ ఏమి చేశాడంటే దేవునికి విధేయుడు అయినట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. మనము కూడా మన జీవితాల్లో ఎందరో మనం దూషిస్తారు, కానీ మనం మనం వారి ముందు దూషించే వారి కింద ఎటువంటి పరిస్థితుల్లో ఉండకూడదు. మనకు ఎన్నో శ్రమలు కలుగుతాయి, కానీ ఆ శ్రమలు బట్టి ఎవరిని కూడా బెదిరించకూడదు. దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం ఏంటంటే ఓర్పే. మన ప్రతి సమస్యను దేవుని ముందు ఉంచాలి. యేసుక్రీస్తు వారు కూడా ఇక్కడ అదే చేశాడు. న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాను. అంటే శ్రమను సహించే విషయంలో యేసుక్రీస్తు వారు మనకి మాదిరిగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక రెండవదిగా ఆలోచిస్తే క్షమించడంలో ఆయన మనకి మాదిరి అయి ఉన్నారు. లూకా సువార్త వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయం ఐదు నుంచి, క్షమించాలి, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకున్నట్టుగా చీల్చి వేసిరి. ఈ సందర్భం ఇప్పుడు మనందరికీ బాగా తెలుసు. యేసుక్రీస్తు వారు సిలువలో శ్రమలు సహిస్తున్నటువంటి సమయంలో అక్కడ వారిని అందరినీ కూడా ఉద్దేశించి, అక్కడ యూదుల్ని ఉద్దేశించి పలుకుతున్నటువంటి మాటలు, శాస్త్రులు పరిసయ్యులు అవహేళన చేస్తున్నప్పుడు వారిని అందరినీ ఉద్దేశించి పలుకుతున్నటువంటి మాటలు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరికి వీరు ఎరుగరు, వీరిని క్షమించు అని వారి గురించి తండ్రిని వేడుకుంటున్నారు. అంటే ఇంత గొప్ప క్షమాగుణాన్ని మాదిరిగా మనకి ఆయన ఉంచి వెళ్ళినని అర్థం చేసుకోవచ్చు. అంటే మన జీవితాల్లో కూడా మనం ఎల్లప్పుడూ కూడా క్షమాగుణాన్ని కలిగి ఉండాలి. అంతేగాని ఎదుటి వారి మీద పగ సాధించడం కానీ, ఎదుటి వారి మీద అసూయ చెందడం కానీ ఇటువంటివి మన జీవితంలో మచ్చుకైనాను కూడా ఎటువంటి పరిస్థితుల్లో కనపడకూడదు. అలా మచ్చుకైనటువంటి మచ్చుగా ఏది కనపడినా సరే అది దేవుని దృష్టిలో నేరంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మన పరలోకపు తండ్రి పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులై ఉండవలెను. మొదటిగా ఆలోచించినట్టు ప్రభునందు ప్రియులారా, శ్రమలను సహించడంలో ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. రెండవదిగా ఆలోచిస్తే క్షమించడంలో మాదిరిగా ఉన్నాడు. ఇంకా మూడో విషయానికి వస్తే తగ్గించుకున్నట్లో. ఎందుకంటే దైవ గ్రంథం చెప్తుంది, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని చెప్తుంది. జీవితంలో ఇటువంటి తగ్గించుకునే విషయంలో కూడా యేసుక్రీస్తు వారు మనకి మాదిరిగా ఉన్నారు. ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు మనం గమనిస్తే, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు ఈ విధంగా చెప్పండి. కనుక మీ అందరి నిమిత్తం నేను ప్రతి ప్రార్థనలోనే క్షమించండి, ఐదు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండకూడ ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు చేసుకునెను. అంటే ప్రభునందు ప్రియులారా, ఆయన ఏ విధంగా తగ్గించుకున్నాడు అనేది మనం ఈ వచనాలు చూసి ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే మనం భూలోకమందు పుట్టి భూలోకంలో మనల్ని మనం తగ్గించుకోవాలని దేవుడు మనకి ఆజ్ఞాపిస్తున్నాడు. కానీ ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఎక్కడి నుంచి వచ్చారు ఈ భూలోకానికి అంటే ఇదిగో పరలోకం నుంచి వచ్చారు. ఆయన పరలోకములో ఆయన యొక్క స్థితి ఏమిటి అని ఆలోచిస్తే, ఇదిగో ఆయన దేవుడితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. అంటే ఆయన యొక్క స్థితి పరలోకంలో చాలా గొప్పదిగా మనకి కనపడుతుంది. ఆయన దేవుని స్వరూపము కలవాడి ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము ఎంచుకోలేదు. కానీ ఆయన మనందరికీ కోసం ఏ విధంగా తగ్గించుకున్నాడంటే, ఇదిగో మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునేను. అంటే చూడండి, ఎంత తగ్గింపు అనేది యేసుక్రీస్తు వారి జీవితంలో మనకి కనపడుతుందో. అంటే మనము కూడా మన జీవితాల్లో తగ్గించుకునేటువంటి స్వభావం, ఈ ప్రపంచంలో ఇంకా ఎవ్వరూ తగ్గించుకోలేనంత విధంగా ఆయన తగ్గించుకున్నారు. ఆయన మొహం మీద ఉమ్మి వేసిన, ఆయనకి ముళ్ళ కిరీటం ధరింపజేసిన, ఆయన్ని ముట్టి ఆ ముట్టినా తిట్టినా, ఇంకా ఏ విధంగా గుద్దినా, ఎవరు గుద్దారు అని చెప్పినా, ఈ విధంగా ఎన్ని బాధలు పెట్టినా సరే ఎక్కడ కూడా చలించక ఆయన తన జీవితంలో తగ్గించుకున్నటువంటి విధానాన్ని మనం సిలువ శ్రమల్లో చూడవచ్చు. ఆయన స్థాయి ఏమిటి అంటే ఇదిగో పరలోకంలో దేవునితో సమానంగా ఉన్నటువంటి స్థాయి, దేవాది దేవుడు అయినప్పటికీ కూడా ఆయన తన తను తగ్గించుకుని, ఇదిగో ఈ తగ్గించుకునేటువంటి విషయంలో మనకి ఆయన మాదిరి ఉంచి వెళ్ళాడని చెప్పవచ్చు. తర్వాత ఆలోచిస్తే ప్రభునందు ప్రియులరా, తండ్రి చిత్తమునకు అప్పగించడంలో మాదిరి. ప్రతి పని కూడా యేసుక్రీస్తు వారు తన జీవితంలో తండ్రి చిత్తానికి అప్పగించేవారు. మనమైతే కొన్ని నిర్ణయాలు మన సొంత ఆలోచనలతో తీసుకుంటాం, కానీ క్రీస్తు వారు ప్రతి విషయాన్ని కూడా తండ్రి చిత్తానికి అప్పగించినట్లు మనం లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో చూడవచ్చు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై రెండో వచనం. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించు, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించెను. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి ముందు ఉన్నటువంటి గిన్నె ఏమిటి అని ఆలోచిస్తే శ్రమలు అనే గిన్నె. ఆ శ్రమల గురించి ఆయన తండ్రికి ఏమని ప్రార్థిస్తున్నాడంటే, ఇదిగో నీ చిత్తమైతే దీన్ని తొలగించు, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని ఆయన ప్రార్థించినట్లు చూసాం. ప్రభునందు ప్రియులారా, మనకు శ్రమలు వస్తే మనం దేవుణ్ణి ఏం అడుగుతామంటే ఈ శ్రమను తీసేయని అడుగుతాం. కానీ యేసుక్రీస్తు వారు నీ చిత్తమైతే అనే పదాన్ని అక్కడ ప్రార్థనలో ప్రయోగిస్తున్నట్లు చూస్తున్నాం. కానీ మనం ఆ శ్రమ నుంచి విడి విడుదల చేయి ప్రభువా, ఈ శ్రమ నుంచి విడుదల చేయి ప్రభువా, ప్రభువా ఆ కష్టం నా నుండి దూరం చేయి ప్రభువా, ఇలాగా ప్రార్థన చేస్తాం. కానీ క్రీస్తు వారు తనకు కలిగినటువంటి శ్రమను తీసివేయమని ఆయన యొక్క విధేయత ఇక్కడ మనం చూడవచ్చు. నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తీసివెయ్యి, అయినను నా చిత్తం కాక నీ చిత్తమే సిద్ధించును గాక. అంటే మన జీవితంలో ప్రతి పనిలోని కూడా దేవుని చిత్తానికే మనం ఒబే అవ్వాలి. కానీ మన చిత్తానికి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా తావు ఇవ్వకూడదు. ఎందుకంటే మన చిత్తం అనేది ఏ విధంగా ఉంటదంటే చివరికి మనల్ని మనం చింతించే విధంగా మన చిత్తం ఉంటుంది. అదే మన జీవితంలో ప్రతి పని విషయంలో దేవుడి చిత్తం అయితే అది మనకి ఎంతో మేలుని తీసుకొస్తుంది. అందుకే యేసుక్రీస్తు వారు ఏ విషయంలో మాదిరిగా ఉన్నారంటే, ఇదిగో తండ్రి చిత్తమునకు ప్రతి పనిని అప్పగించేటువంటి విషయంలో మనకి మాదిరిగా ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, ఇంకా ఆలోచిస్తే విధేయతలో ఆయన మనకి మాదిరిగా ఉన్నట్టు మనకి అర్థమవుతుంది. హెబ్రీ పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకునెను. చూడండి, ఆయన సాక్షాత్తు దేవుడై ఉండి, దైవ కుమారుడై ఉండి, దేవుడితో సమానముగా ఉండేటువంటి స్థితిలో ఉండి ఆయన నేర్చుకున్నారంటే, ఏమి నేర్చుకున్నారంటే, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునెను అని రాయబడి ఉంది. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో కూడా మనం ఎంతో విధేయులమని మనం ఎప్పుడూ అనుకో అనుకోకూడదు. కానీ దేవునికి ఏ విధంగా విధేయత చూపాలి అన్న విషయంలో మనం ఇంకా చాలా నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆయనకు కలిగినటువంటి లేకపోతే ఆయన పొందినటువంటి శ్రమల వలన ఆయన తన జీవితంలో విధేయత నేర్చుకోగా లేనిది మన జీవితంలో మనం విధేయత నేర్చుకోవాలి అని మనం గమనించాలి. ఎందుకంటే దేవుణ్ణి యొక్క విధి విధానాలకి మనం విధేయత చూపిస్తే మన జీవితం ఎంతో చక్కగా వర్ధిల్లుతుంది. ఆ విషయాన్ని మనందరం కూడా గమనించాలి. విధేయతలో అంత గొప్ప ఆశీర్వాదం అనేది దాగి ఉంది. అందుకే విధేయతను నేర్పించడంలో మనకి యేసుక్రీస్తు వారు మాదిరిగా ఉన్నారని మనం ఇక్కడ గమనించాలి. ప్రభునందు ప్రియులారా, ఇప్పటి వరకు మనం ఏ ఏ విషయాల్లో ఆయన విధేయత చూపాడంటే ఐదు విషయాల గురించి మాట్లాడుకున్నాం. అవి ఒకసారి ధ్యానించుకుని ముగించుకోవచ్చు. ఇదిగో శ్రమను సహించడంలో ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. క్షమించడంలో ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. తండ్రి చిత్తమునకు ప్రతి పనిని అప్పగించే విషయంలో ఆయన మాదిరిగా ఉన్నాడు. తగ్గించుకునేటువంటి విషయంలో ఆయన మనకు మాదిరిగా ఉన్నాడు. విధేయత కనుపరిచేటువంటి విధానంలో ఆయన మనకి మాదిరిగా ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, ఈ జీవితం అనేది ఒక చిక్కు ప్రశ్న లాంటిది మాట. ఈ చిక్కు ప్రశ్నకి జవాబు నెతుక్కోవాలి అంటే మనకి ఖచ్చితంగా ఒక మాదిరి అనేది అవసరం. చిన్నప్పుడు అత్యంత కష్టమైనటువంటి సబ్జెక్ట్గా మనం ఏం చెప్తామంటే మ్యాథమెటిక్స్ని చెప్తాం. టీచర్ గారు మ్యాథమెటిక్స్ నేర్పించడంలో ఆయన ఉపయోగించేటువంటి పద్ధతి ఏంటంటే ఒక మాదిరి లెక్క ఎగ్జాంపుల్ ఆయన చేసి మిగతా అన్ని కూడా హోంవర్క్ చేసుకుని రమ్మనేవారు. అదే విధంగా క్రీస్తు వారు కూడా ఈ చిక్కు అంటే కష్టమైనటువంటి జీవితాన్ని, ఎందుకంటే మన జీవితంలో పాపం ఎటువంటిదంటే సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపం. ఈ సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపం మన జీవితంలో కలిగి ఉన్నాము కాబట్టి ఆ పాపాన్ని జయించడానికి యేసుక్రీస్తు వారు మనకి ఏముంచి వెళ్ళారంటే మాదిరి ఉంచి వెళ్ళారు. అంటే మ్యాథ్స్ టీచర్ ఒక మాదిరి మన కొరకు ఉంచితే మిగతా సమ్స్ అన్ని కూడా మనం చక్కగా హోంవర్క్ చేసుకుని వెళ్ళి తర్వాత రోజు చూపిస్తాం. అదే విధంగా భూమి మీద మన కొరకు కొంత హోంవర్క్ అనేది ఇచ్చి ఆయన మాదిరి ఉంచి వెళ్ళారు. ఆ మాదిరిని చూస్తూ మనం ఆ హోంవర్క్ ఫినిష్ చేసి క్రీస్తు వారికి మన లెక్క అనేది అప్పగించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ సత్యాన్ని మనం అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకోవచ్చు.